So hello guys, welcome to our YouTube channel. So ఈ వీకెండ్ అయితే సినిమాలు బాగానే రిలీజ్ అయ్యాయి. 16 తారీఖు Mithra Mandali, 17 తారీఖు Telusu Kada Dude, 18 తారీఖు నిన్న K-Ramp. సో ఈ సినిమాలన్నీ చూసినట్టయితే అసలు ఏది బాగుంది, ఏది దీవాలి విన్నర్ గా నిలిచిందని మాట్లాడుకున్నట్టయితే, సో నన్ను అడిగితే Mithra Mandali గురించి మాట్లాడుకుందాం ఫస్ట్ ఆఫ్ ఆల్, ఎందుకంటే అది ఫస్ట్ రిలీజ్ అయింది కాబట్టి. సో ఆ సినిమా అసలు కామెడీగా తీసారా లేకపోతే ఆ సినిమా కోసం వెళ్ళి మనం సొంతంగా మనం నవ్వాలా అని అనిపించింది. ఎందుకంటే కామెడీ ఎక్కడ అంతగానో పండలే, అంతగానం కామెడీ రోల్లో తీసినా కూడా వాళ్ళు ఎవరైతే యాక్ట్ చేశారో కామెడియన్స్ వాళ్ళు అంతగా వాళ్ళ మధ్యలో ఫన్ జనరేట్ కాలేదు సినిమాలో నన్ను అడిగితే. ఎందుకంటే ఆ లెవెల్లో లేదు, ఏదో కొంచెం సోది రొట్ట సోదిలాగా అనిపించింది ఆ సినిమా. సో అది కూడా చాలా బాగానే ప్రమోషన్స్ అయినాయి, బాగానే సినిమా కూడా హైప్స్ ఉండే, ఆ ప్రదీప్ అదంతా సినిమా బాగానే ఉండే, కానీ ఎక్కడో డల్ అనిపించింది, అంతగా కామెడీ పండలే అనిపించింది. ఇక్కడ నవ్వాలా, ఓహో ఈ జోక్ దగ్గర మనం నవ్వాలా అన్న ఫీలింగ్ కలిగింది. సో అది అయిపోయినాక దాని తెల్లారే Telusu Kada Dude రెండు సినిమాలు రిలీజ్ అయ్యాయి 17 తారీఖు. సో ఈ రెండింటి చూసుకుంటే ఎక్కడో Dude బెటర్ అనిపించింది గైస్, ఎందుకంటే డీసెంట్ గా ఉంది సినిమా. ఓకే, ఎందుకంటే మనకు లవ్ టుడే, డ్రాగన్ సినిమా లాంటి సినిమాలతో మంచి బ్లాక్ బస్టర్ అందుకున్న ప్రదీప్ రంగనాథన్ ఇప్పుడు ఈ సినిమాతో కూడా మంచి హిట్ అందుకున్నాడు అని చెప్పొచ్చు. ఎందుకంటే ఫస్ట్ హాఫ్ అంతా డౌల్ గా ఉండే, సెకండ్ హాఫ్ తో కొంచెం ఒక మూవ్ ఆన్ అయ్యిండు. ఓకే, ఆ లవ్ స్టోరీ అనేది డిఫరెంట్ గా తీసుకొచ్చిండు, మనందరి ముందు కనెక్ట్ చేశాడు. సో ఆ లవ్ స్టోరీ వల్ల ఎలా ఉంటది ఎట్లా అనేది మనందరి కాన్సెప్ట్ కొద్ది యూత్ కు నచ్చేలా కొంచెం ఆ విధంగా ట్రై చేశాడు. ఓకే అనిపించింది, అంత బ్యాడ్ గా ఏం లేదు, అంత గుడ్ గా ఏం లేదు, జస్ట్ ఒక రొటీన్ స్టోరీ కానీ ఒక డిఫరెంట్ యాంగిల్ లో చూపించారు ఆ సినిమాను, ఆ కథ, స్క్రీన్ ప్లే, డైరెక్షన్ అంతగాని. ఎక్కడో ఒకటేసారి ఎమోషనల్ గా సీన్స్ వస్తాయి, దాని వెంటనే మళ్ళీ కామెడీగా అలా ట్రై చేశారు తప్ప అక్కడక్కడ మైనస్ ఉంది తప్ప సాంగ్స్ పరంగా, ఆ సీన్స్ పరంగా, సినిమా పరంగా ఓకే అనిపించింది Dude సినిమా వరకు. ఎందుకంటే ప్రదీప్ రంగనాథన్ మనకు రీసెంట్ గా మనకు వచ్చిన లవ్ టుడే, డ్రాగన్ సినిమాలతో బాగా దగ్గర అయ్యాడు. ఆ యూత్ అట్రాక్ట్ అయ్యే లవ్ స్టోరీలు తీసుకురావడం, ఆయన సాంగ్స్ తో అరికట్టడం ఏదో ఒకటి. ఎందుకంటే ఆ ప్రదీప్ రంగనాథన్ సినిమా గురించి మాట్లాడుకుంటే అయితే ఆరు సాంగ్స్ అయినా లేదంటే ఏదైనా సీన్స్ అయినా ఇటువంటి సినిమాతో ఫస్ట్ సోషల్ మీడియాని షేక్ చేస్తాడు. ఎందుకంటే రీసెంట్ గా రిలీజ్ అయిన Dude ట్రైలర్ లో లాస్ట్ అందరు ట్రైలర్ అంతా అయిపోయింది, లాస్ట్ ఎండింగ్ లో అలో దేవదాస్ అనే డైలాగ్ తో అందరిని ఆకట్టుకున్నాడు. ఆ విధంగా ఆ ఒక్క పాట కోసమే నాకు తెలిసి చాలా మంది సినిమాకి వెళ్తున్నారు, చూస్తున్నారు. అదే సెకండ్ హాఫ్ లో అది కూడా అందరికి కనెక్ట్ అయింది అనిపించింది, ఆ లెవెల్లో అనిపించింది. ట్రైలర్ కూడా బాగా రిలీజ్ అయ్యి సినిమా కూడా అదే రెస్పాన్స్ వచ్చింది. సో ఆ కైండ్ ఆఫ్ లైఫ్ స్టోరీ ఉంది కాబట్టి తనని ఎలా బ్రేకప్ అయింది, మళ్ళీ తన నుండి తన రిటైల్ వెళ్ళిపోయింది, వేరే పెళ్లి చేసుకునేది, అంత పెద్ద స్టోరీలా తీసుకొచ్చి ఓకే కనెక్ట్ చేశాడు. మొత్తం మీద మళ్ళీ ఒక హిట్ కొట్టాడు, హిట్ పడింది దానికి. సో ఇక Telusu Kada, Telusu Kada కూడా ఒక డిఫరెంట్ యాంగిల్. సిద్ధు జొన్నలగడ్డ అన్న ఇల్లు ఎంత పాపులర్ అయ్యి ఎంత పేరు తెచ్చుకున్నాడో మనందరికీ తెలిసిందే. ఎందుకంటే అన్న డైలాగ్స్ కానీ అన్న యాక్టింగ్ కానీ చాలా న్యాచురల్ గా ఉంటుంది, బాగా యాక్ట్ చేస్తాడు సినిమాలలో కానీ మంచి తన పర్ఫార్మెన్స్ అయితే ఎక్కడ తగ్గనీయడు. ఎందుకంటే డీజేటీలో టిల్లు చూసుకున్నట్టయితే వన్ మ్యాన్ షో మొత్తం డైలాగ్స్ కానీ యాక్టింగ్ కానీ సాంగ్స్ కానీ చాలా పాపులర్ అయ్యాడు. ఆ డీజే టిల్ 1, 2 రెండు సినిమాలతోటి మంచి ఫేమ్ తెచ్చుకున్నాడు. సో దాని తర్వాత ఇప్పుడు కొత్తగా మళ్ళీ Telusu Kadaతో వచ్చాడు.
ఇది కూడా డైరెక్టర్ అయితే చాలా ఇది నచ్చింది కదా, ఇది కూడా దీని గురించి బ్యాడ్గా అయిపోయిన అవసరం లేదు. ఎందుకంటే సినిమా కోసం ఎంత ఎఫెక్ట్ పెట్టాడో, ఎంత యాక్ట్ చేశాడో సిద్ధు జొన్నలగడ్డలో సినిమా చూస్తే అంత ఎఫెక్ట్ మనకు కనిపిస్తుంది సిద్ధు జొన్నలగడ్డ పైన. ఎందుకంటే యాక్టింగ్, లవ్ స్టోరీ, ఒక అమ్మాయిని లవ్ స్టోరీ, లవ్ చేసి బ్రేకప్ అయిన తర్వాత మళ్ళీ తన పెళ్ళై తన లైఫ్ లోకి మళ్ళీ తన ఎక్స్ అత్తే ఇద్దరు కలిసి ఒక దగ్గర ఉండి కాపురం చేయడం, ఉండడం, చేయడం, ఇదంతా ఒక డిఫరెంట్ కాన్సెప్ట్ లాగా అనిపించింది. కొందరికి నచ్చకపోవచ్చు, కానీ ఈ జనరేషన్ వాళ్ళకు ఇలాంటి సిచ్యువేషన్ ఫేస్ చేస్తున్నారు కాబట్టి అట్లా ఆలోచించి సినిమా తీసారనిపించింది. దాన్ని కూడా ఓకే ఓకే అనిపించింది. ఓకే, ఎందుకంటే అంత బ్యాడ్ లేదు, అంత గుడ్ అని కూడా లేదు, నార్మల్ గా చూడొచ్చు, ఒకసారి చూడొచ్చు, వాచ్ చేయొచ్చు. ఎందుకంటే సిద్ధు జొన్నలగడ్డ యాక్టింగ్ పరంగా చూసుకుంటే ఇచ్చి పడేశాడు సినిమాలో, డైలాగుతో కానీ ఆ సినిమాలో ఉండే యాక్టింగ్ కానీ బాగా ఇరగదీసేశాడు. ఇద్దరు హీరోయిన్లు, <clears throat> మన హిట్ 2 హిట్ 3లో ఉన్న హీరోయిన్ కానీ, కేజీఎఫ్ లో ఉన్న హీరోయిన్ కానీ, ప్లస్ మనకు ఈ హీరోయిన్ బాగా ఇచ్చి పడేశారు. ఇద్దరికి హీరోయిన్ల మధ్యలో హీరో ఎలా నలిగిపోయాడు, ఎలా ఉన్నాడు, ఎలా చూపించాడు, వాళ్ళిద్దరిని ఎలా హ్యాండిల్ చేశాడు, తన ఎక్సెప్ట్ తన ఎక్స్ తో ఎలా ఉన్నాడు, పిల్లల మాత్రం ఎలా ఉన్నాడు అని సినిమాతో బాగానే యాక్ట్ చేశాడు. ఇక K-Ramp గురించి మాట్లాడుకుంటే అయితే అసలు కొత్త ర్యాంప్ అని చెప్పొచ్చు. నాకైతే పిచ్చి పిచ్చి నచ్చింది గైస్. ఎందుకంటే K-Ramp సినిమాతో మనకు అంత ముందుకు కిరణ్ అబ్బవరం అన్న యాక్టింగ్ గురించి చాలా ట్రోల్స్ అయ్యాడు పాపం. ఏంటంటే ఇది 2 నెలలకు ఒకసారి సినిమా తీస్తాడు, 3 నెలలకు ఒకసారి సినిమా తీస్తాడు, ఆ డైలాగ్ చెప్పడం రాదు, యాక్టింగ్ రాదు, ఆ వాయిస్ బేస్ కరెక్ట్ లేదని చాలా అవమానాలు ఎదుర్కొన్నాడు. బట్ ఈ సినిమాతో వాళ్ళందరికీ ఇచ్చి పడేశాడు భయ్య. వన్ మ్యాన్ షో ఎలా అంటే అసలు యాక్టింగ్ ఇరగా తీశాడు. ఆ చలాకీగా మాట్లాడడం, డైలాగ్ డెలివరీ చెప్పడం, ఆ డబుల్ మీనింగ్ పంచెస్ చేయడం, ఆ బాడీ లాంగ్వేజ్, అసలు సినిమాలో ఆ అన్న హైలైట్ సెట్ అయిపోయింది. అసలు ఈ సినిమాతో ఒక కంబ్యాక్, గట్టి కంబ్యాక్ ఇచ్చాడు అనుకోవచ్చు. ఎందుకంటే పోయినసారి దీవాళితో కా సినిమాతో మంచి బ్లాక్ బస్టర్ అందుకున్న కిరణ్ అబ్బవరం, సో ఈ ఏడాది కూడా మధ్యలో ఒక దిల్ రూబా సినిమా తీసుకొచ్చినా అది అంతగా హిట్ కాలేదు, ఏదో నార్మల్ గా అయిపోయింది. కానీ K-Ramp తో మళ్ళీ అదే దీవాళి సెంటిమెంట్ తో మన ముందుకు వచ్చాడు భయ్య. అసలు ఎంటర్టైన్మెంట్ ఇచ్చి పడేసాడు భయ్య. నాకు తెలిసి పిచ్చ కామెడీ సినిమా, పిచ్చ అంటే పిచ్చ కామెడీ, నాకైతే ఫుల్ గా నచ్చేసింది. ఎందుకంటే అలీ గారు కానివ్వండి, సాయి కుమార్ గారు కానివ్వండి, మన కిరణ్ అబ్బవరం కానివ్వండి, వెన్నెల కిషోర్ గారు కానీ, వీళ్ళ మధ్య కామెడీ మాత్రం పిచ్చ ర్యాంప్ ఉంటది. ఎందుకంటే ఆ స్టోరీ సెలెక్షన్స్ నార్మల్ కావచ్చు, నాది ఎప్పటిలాగానే ఆ లవ్ స్టోరీ, అమ్మాయిని లవ్ చేయడం, హీరోని లవ్ చేసిన తర్వాత హీరో ఎలాంటి పిచ్చి చేసాలు వేస్తాడు, తనకంటూ ఎలాంటి హీరోని పిచ్చలో చేస్తే ఎలాంటి సన్నివేశాలు ఎదుర్కొంటాడనే సినిమా కావచ్చు. కానీ ఎంట్రీ మాత్రం అదిరిపోయింది కిరణ్ అబ్బవరం నుండి. అన్ని సినిమాలతో పోల్చుకుంటే ఈ సినిమాలో కిరణ్ అబ్బవరం అన్న ఎంట్రీ కొత్త ర్యాంప్ ఉంది నాకు తెలుసు నన్ను అడిగితే. ఎందుకంటే ఆ కార్లో ఎంట్రీ ఇవ్వడం, అబ్బా వరం అని చెప్పి అసలు మామూలుగా లేదు. ఆ మధ్య మధ్యలో సాంగ్స్ తో డాన్స్ చేయడం, ఆ లుంగితో యాక్టింగ్, ఆ డైలాగ్ డెలివరీ కానీ, అసలు ఆ పంచెస్ చేయడం కానీ సూపర్ గా అనిపించాయి ప్రతి ఒక్కటి. ఎందుకంటే క్లైమాక్స్ కూడా ఎంతగా ఊహించామో అంతగానే క్లైమాక్స్ కూడా అందరినీ బయటికి పంపించాడు. అందరికి నచ్చకపోవచ్చు ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ కి, కానీ యూత్ కి అయితే ఈ సినిమా కూడా బాగా కనెక్ట్ అవుతుంది. ఇప్పుడు వచ్చిన సినిమాలన్నీ జస్ట్ యూత్ వరకే గట్టి ఎంటర్టైన్మెంట్ ఇచ్చాయి. ఫ్యామిలీకి అంతగా పెద్దగా నచ్చకపోవచ్చు, యూత్ అయితే ఫుల్ కనెక్ట్ అవుతారు సినిమాలకు. ఎందుకంటే నన్ను అడిగితే ఇప్పుడు దీవాళి విన్నర్ గా K-Ramp అని చెప్తాను నేనైతే. ఎందుకంటే ఆ లెవెల్లో తీశాడు, ఆ లెవెల్లో యాక్టింగ్ ఇచ్చి పడేశాడు ఈ సినిమాతో. సాంగ్స్ అక్కడక్కడ డిసప్పాయింట్ చేస్తాయి కానీ సాంగ్స్ పెద్ద ఏ హోప్స్ లేదు. కిరణ్ అబ్బవరం కోసం ఈ సినిమా చూడొచ్చు. ఎందుకంటే మిగతా సినిమాలతో పోల్చుకుంటే ఈ సినిమాలో యాక్టింగ్ పరంగా చాలా ఇంప్రూవ్ అయ్యాడు. ఆ డైలాగ్ డెలివరీ చెప్పడం, పంచెస్ చేయడం చాలా బాగా అనిపించింది. చాలా యాక్ట్ చేశాడు. సో సినిమా మాత్రం అదిరిపోయింది భయ్య. K-Ramp అయితే నన్ను అడిగితే K-Ramp, Dude, Telusu Kada, ఇవి మూడు డీసెంట్ గా అనిపించాయి. Mithra Mandali ఎక్కడో డల్ అనిపించింది. ఆ కామెడీ, ఆ రొట్ట కామెడీ సెట్ గా అనిపించింది. ఫస్ట్ అయితే K-Ramp చూడాలనుకుంటే K-Ramp చూడండి, తర్వాత Dude చూడండి భయ్య. నన్ను అడిగితే సజెషన్ ఇది. K-Ramp అయితే ఇరగ తీసాడు. కిరణ్ అబ్బవరానికి మళ్ళీ ఒక బ్లాక్ బస్టర్ హిట్ పడింది.